ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మీ పేరులో మొదటి టీతో ప్రారంభమైతే తరుణి, తన్మయి, త్రినాథ్ ఇలా మీ పేరు ఏదైనా ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం APRIL నెల మీకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు ఈ జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు, కేవలం పిలిచే పేరు. మొదటి అక్షరం టీతో ప్రారంభమైతే ప్రశ్నావిధానంలో ఫలితాలు చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. అలాగే మీకు ముందుగా ఈ క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు. మీకు ఒక ముఖ్యమైన సూచన, మన రాశి ఫలితాలు ఈ గ్రహచారాలు ఇవన్నీ చెప్తున్నప్పుడు చివరిలో కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అవన్నీ కూడా సామూహికంగా మన devaprasna కార్యాలయంలో నిర్వహించే ఏర్పాట్లు చేశాము. ఈ ఉగాది నుంచి ప్రారంభమవుతాయి. దీనికి సంబంధించి వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. ఆ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. టూ ఆఫ్ పెంటికల్స్ ఇంకా వేస్తాను. జస్టిస్, ఎంపరర్. కొంత మూడ్ ఆఫ్లో నడుస్తూ ఉంటుంది ఈ నెలంతా కూడా. కొంత మూడ్ స్వింగ్స్, ఫైనాన్షియల్గా అప్ అండ్ డౌన్స్, ఖర్చులు, రాబడి ఖర్చులు, ఈ అడ్జస్ట్మెంట్, బ్యాలెన్స్లు ఇవన్నీ కూడా కొంత కింద మీద పడుతూ ఉంటారు. కారణం ఏమిటి అంటే లేక ఉండా అంటే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీరు ఎస్టిమేషన్ అనుకున్నంత ఎస్టిమేషన్ మీకు ఉండదు, జరగదు, ప్రాక్టికల్గా జరగదు. ఉన్నది ఖర్చు అయిపోతే ఎలా అనే భయం, ఈ రకమైన మూడ్ స్వింగ్స్లో మీరు నడిపిస్తూ ఉంటారు. ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి, రావాల్సినంత రాదు. ఆ అడ్జస్ట్మెంట్ రొటేషన్ చేయడం కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. కానీ పర్వాలేదు, ధైర్యంగా ఉండండి. నెల రెండో భాగం అంటే పదిహేను తారీఖు తర్వాత నుంచి మీకు అనుకూల వాతావరణం ఉంటుంది, కొంచెం పర్వాలేదు. అప్పటిదాకా అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, రావాల్సిన పెండింగ్ ఉంటూ ఉంటుంది మనీ, అది చూసుకోండి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of cups, present temperance, future queen of pentacles. బాగుంది. మీ పాస్ట్లో ప్రశాంతమైన జీవితం, ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీ హ్యాపీ హ్యాపీ. ప్రజెంట్లో మీరు చేసే పని కానీ, మీరు చేయాలనుకున్న పని కానీ సాధక బాధకాలు ఒకటి రెండు సార్లు ఆలోచించి చేయండి, లేకపోతే కొంత ఇబ్బందులు ఉంటాయి. దైవ సహాయం పుష్కలంగా ఉంటుంది. లైఫ్లో కొత్త చేంజెస్ కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఫలిస్తాయి. డబ్బు ఖర్చు విషయంలో కానీ, సలహా సంప్రదింపులు కానీ, మాట్లాడే విషయం కానీ, ఏదైనా కానీ ఆచితూచి వ్యవహరించండి, తొందరపడకండి దేనికి కూడా. కమిట్మెంట్లు ఇవ్వద్దు ఎవరికి కూడా. అలాగే నరఘోష ఎక్కువగా ఉంటుంది, మిమ్మల్ని చూసి అసూయపడే వాళ్ళు, ఈర్ష్యపడే వాళ్ళు ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ మీరు ఎక్స్పోజ్ చేయకుండా, మీకు తెలిసిందని చెప్పేసేయకుండా కొంచెం జాగ్రత్తగా మౌనంగా కామ్ డౌన్ అయ్యి ఉండండి. రెండో వారం అంతా కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. రెండవ భాగం పదిహేను తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. ఫ్యూచర్ కార్డులో క్వీన్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది. ఆర్థికంగా మంచి బలపడతారు, మంచి బలమైన స్థితి వస్తుంది. ఆర్థికంగా అనుకూలమైన స్థితి చాలా బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా క్వీన్ ఆఫ్ సోర్డ్స్, సామాజికంగా ఎంప్రెస్. మనకి సామెత ఉంది, ఇంట్లో ఈగల మోత బయట పాలకేల మోత అన్నట్టుగా మీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంటుంది? మీ కుటుంబపరమైన విషయాల్లో ఎమోషన్స్ ఎక్కువ ఉంటాయి. కటువుగా మాట్లాడుకోవడాలు, కటువుగా మాట్లాడడము, నోరు జారడం, మాట జారడం ఇలాంటివి అనేక సందర్భాలు కుటుంబపరంగా ఉంటాయి. సామాజికంగా ఎటువంటి ఇబ్బంది లేదు, గౌరవప్రదంగా ఉంటుంది. చాలా ఉన్నతమైన స్థితిలో ఉంటారు. సామాజికంగా ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. అందువల్ల ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చిన్న చిన్న డిస్టర్బెన్స్, అనవసరం వాదనలు ఉంటాయి. కొంచెం సహనంతో ఉండండి. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ అన్ని ఉద్యోగాల వాళ్ళకి చాలా బాగుంటుంది. పట్టింది బంగారంలాగా ఉంటుంది, గౌరవం వస్తుంది, గుర్తింపు వస్తుంది, ప్రమోషన్, శాలరీ హైక్స్ అన్నీ ఉంటాయి, అన్నీ బాగుంటాయి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? డెత్, డెత్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. ఫోర్ ఆఫ్ కప్స్, వెంటనే ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది ప్రయత్నం గట్టిగా చేస్తే. మీరు ఏదైనా ఆఫర్ మిస్ అయ్యారా, ఏదైనా మెసేజ్ మిస్ అయ్యారా ఒకసారి చూసుకోండి. ఆ మెసేజ్లో అది ఆఫర్తో ఒకసారి మీరు మళ్ళీ ఈమెయిల్ చేయడమో మెసేజ్ చేయడమో చేస్తే వెంటనే రియాక్ట్ అవుతారు. మీకు ఉద్యోగం దొరికే అవకాశం వెంటనే ఉంటుంది. పదిహేనో తారీఖు తర్వాత మంచి జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ఉండి ప్రయత్నం చేసేవాళ్ళు కూడా అనుకూలమైన కాలమే. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫూల్ బాగుంటుంది. రిస్క్ తీసుకుంటారు. కొత్త యాక్టివిటీ చేస్తున్నప్పుడు, మీరు ఎంత తెలియని యాక్టివిటీ కొత్త యాక్టివిటీ చేస్తున్నప్పుడు ఒకసారి సలహాలు సంప్రదింపులు తీసుకోండి. కాలభైరవుడిని ఆరాధన చేయండి. కాలాన్ని కరెక్షన్ చేస్తాడు. మీ ఆలోచన రైట్ ఆ రాంగా దాన్ని సరైన విధానంలో తీసుకెళ్తారు తీసుకెళ్తారు విషయం. ఈ కాలభైరవుడు, సూర్యభగవానుడు వీళ్ళిద్దరూ కూడా చాలా ముఖ్యమైన దేవతలు ఉపాసనా మార్గంలో. ఎందుకంటే మనం గత జన్మల జన్మల సూర్యభగవానుడు మనం చూస్తూనే ఉంటాడు ఆయన. అందువల్ల ఆయన ఉపాసన చేయడం మూలంగా ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. సూర్యుడిని కాలభైరవుడిని ఆరాధన చేయండి. ధైర్యంగా స్టెప్ తీసి ముందుకు వెళ్ళండి. కొత్త యాక్టివిటీ చేసినా కానీ చేయవచ్చు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్, కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు అనుకున్న దాంట్లో ఓ సిక్స్టీ సెవెంటీ పర్సెంటే ఫైనాన్షియల్గా మీకు గెయిన్ ఉంటుంది. ఎందుకంటే మీరు రకరకాలుగా ఊహించుకుంటారు, ఊహించుకున్నది మీకు జరగదు, కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది. మీకు రెండు వారంలో నెమ్మదిగా మళ్ళీ పుంజుకుంటారు మీరు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ కప్స్, ఆరోగ్యపరంగా ఎలాంటి ఇబ్బందులు ఏం ఉండవు. రెండో వారం కదా ఫైనాన్షియల్గా రెండో భాగం నెల రెండో భాగంలో పుంజుకుంటారు, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఏం ఉండవు. కొంత మౌనంగా ఉంటారు, కారణమేం ఉండదు కానీ ఎక్కువ మాట్లాడరు, మౌనంగా ఉంటారు. చూసేవాళ్ళు తలపోగరా లేకపోతే ఏదైనా హెల్త్ ఇష్యూ ఏదైనా ఉందా అనుకుంటారు. కానీ ఎవరిని ఏది పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళండి, మీ పని మీద దృష్టి పెట్టండి, సమాజాన్ని వదిలేసి అలా ఉండండి, మౌనంగా ఉండండి. అదే మౌనంగా ఉండడమే మీకు మంచిది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
టెన్ ఆఫ్ కప్స్, హ్యాపీగా ఉంటారు. ఫ్యామిలీ మెంబర్స్తో ప్రత్యేకమైన చిక్కులు చికాకులు ఇబ్బందులు ఏముండవు, బాగుంది అంతా కూడా. ఇదే ముఖ్యమైనది. పదో తారీఖు తర్వాత ఇంకా అనుకూలత పెరుగుతుంది కుటుంబ సభ్యుల మధ్యలో. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Five of swords. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? King of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Knight of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? లవర్స్. మగవారికి సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. రెండో వారం నుంచి సక్సెస్ రేట్ చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు అనుకుని చేయగలుగుతారు. ఆడవారికి సంబంధించి కూడా ప్రశాంతమైన జీవితం ఉంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవితం అన్నీ కూడా బాగుంటాయి. చాలా హ్యాపీగా ఉంటుంది. వైవాహిక జీవితంలో కూడా ఎటువంటి ఇబ్బందులు ఏముండవు. స్థిరంగా ప్రశాంతంగా ఉంటారు. ఫ్యామిలీ వెల్ఫేర్ ఎలా చేయాలి ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబపరమైన వృద్ధి ఉంటుంది. పర్సనల్ లైఫ్ కూడా చాలా బాగుంటుంది. తృప్తికరంగా జీవితం ఉంటుంది నెలంతా కూడా. సంతానపరంగా ఎటువంటి సమస్య వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా ఎదుర్కొనే సిద్ధంగా ఉంటారు మీరు. మీకు రెండు మూడో వారంలో ఒక చిన్న ఇబ్బంది అని తలెత్తే అవకాశం ఉంటుంది. ఏ ఇబ్బంది వచ్చినా మీరు సాల్వ్ చేసుకోగలుగుతారు. ప్రత్యేకమైన ఇబ్బంది అంటే ఏది ఉండదు. విద్యార్థులు పిల్లల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర మాటలు మాట్లాడద్దు, అనవసర విషయాలు డిస్కస్ చేయవద్దు, మీరు లేట్ లేట్లో ఫోన్ కాల్స్ చేయడం లాంటి పనులు చేయవద్దు. ఎవరి పర్సనల్ మ్యాటర్స్ మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. జాగ్రత్తగా, లేకపోతే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మొదటి వారం ఎలా ఉంటుంది? హెర్మిట్. రెండో వారం ఎలా ఉంటుంది? Page of swords. మూడో వారం ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్. నాలుగో వారం ఎలా ఉంటుంది? మెజిషియన్. మొదటి వారం, నాలుగో వారం చాలా బాగుంటుంది. గౌరవప్రదంగా ఉంటుంది, హుందాగా ఉంటారు. సమాజంలో అన్ని రకాల గౌరవాలు మర్యాదలు పొందుతారు. చాలా ప్రశాంతంగా హ్యాపీ హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. రెండో వారంలో మాట జారద్దు, నోరు జారద్దు, అనవసరం మాటలు మాట్లాడద్దు, సహనంతో ఉండండి. సమాజంలో మనకి ఇష్టమున్నవి ఇష్టం లేనివి అనేకం జరుగుతూ ఉంటాయి. మనకు అన్నీ ఇష్టమైనవి జరగాలని రూల్ లేదు. ఇష్టం లేని దాన్ని మనం ఇష్టం లేదు అని చెప్పేటప్పుడు కొంచెం స్మూత్గా డిప్లొమాటిక్గా చెప్పాలి తప్ప కటువుగా చెప్తే ఎదుటి వాళ్ళు హర్ట్ అవుతారు. హర్ట్ అవడం అనేది ఎవరితో చెప్తాం మనం? మన వాళ్ళతో చెప్తాం. బయట వాళ్ళతో మనం మాట్లాడడం కదా ఎక్కువ. బయట వాళ్ళతో మనం అయ్యా బాబు అని మాట్లాడాలి తప్ప తిడితే బయట వాళ్ళు ఊరుకోరు. ఇంట్లో వాళ్ళని తిడతాం మనం. అందువల్ల కొంచెం మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది మీకు. దీని ప్రభావం మూడో వారం కూడా ఉంటుంది. పరిస్థితులు బలవంతంగా లొంగ తీసుకోవాలి, కంట్రోల్ చేసుకోవాలి, ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోవాలి. పడ్డవాడు చెడ్డవాడు కాదు అని భావన ఉండాలి. అన్నది మనవాళ్లే కదా, అన్నది మనవాళ్లే కదా, ఈ రెండు అడ్జస్ట్ అవ్వాలి. మీరు మాట అన్నారు, వాళ్ళు ఇంకో మాట అంటారు. మీ మనవాళ్ళనే అన్నాను భావన మీరు అంటారు. వాళ్ళు అన్నప్పుడు మనవాళ్ళే అన్నారు భావన మీకు రాదు. రెండూ ఉండాలి. అర్థం చేసుకుంటే ఇబ్బంది లేకుండా ఉంటుంది. నాలుగు వారం హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేవు. పరిహారం ఏదైనా చేసుకోవాలా? టూ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీస్తాను.
King of swords. శివారాధన చేయండి లేదా వరాహ కవచం చదువుకోండి. శివారాధన చేసుకుంటే చాలా బాగుంటుంది. ఓం నమో భగవతే రుద్రాయ రుద్ర దశాక్షర మంత్రం జపం చేసుకుంటే సకల శుభాలు మీరు పొందుతారు. శుభం భూయాత్.